Perfect, very good. Straight గా అలా special performance.
అమ్మాయిలు ఒక ఇద్దరు ముగ్గురు రెడీ ఉండండి.
Very good, very good.
ఒక ఇద్దరు ముగ్గురు.
Supta Tittibhasana. Five, relax. Okay, very good, super. Relax. Right, next asana. Relax, relax. Okay, relax, all relax. Very good, nice. ఇంకా సైడ్ రావాలమ్మా లెగ్. జాగ్రత్తగా చూడాలి, డిఫరెంట్ ఉంది పోజ్. చూడండి ఆసన విధానం. డాన్సింగ్ లో చాలా అట్రాక్షన్ గా కనిపించే ఆసనం ఇది.
మనము మనమే ప్రధాన కారకులం. మీరు ఎంత ఎక్కువ మంది సాధన ఎక్కువ మంది వస్తే అంత ఎక్కువగా తెలిసిపోతుంది. అంటే మనమే అందరికి తెలియజెప్పిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విధంగా ఈ యోగాసనాన్ని మనం మర్చిపోకూడదు. పైపెచ్చు ఇంకొకటి ఏంటంటే, విద్యార్థులు కనుక దీన్ని ప్రతిరోజు ఇలా సాధన చేస్తే మీలో ఉన్నటువంటి నైపుణ్యత ఏదైతుందో మెరుగవుతుంది. అర్థమైందా పిల్లలు? మీలో ఉన్నటువంటి నైపుణ్యత మెరుగవుతుంది. మీ స్కిల్స్ ఇంకా మీరు ఏదైతే చెప్పదలుచుకున్నారో, ఏదైతే చేయదలుచుకున్నారో, ఏదైతే మీరు ఆ, సాధన చేస్తున్నారో, మీరు ఏదైతే చదువుకుంటున్నారో అది మీకు ఇంకా ఎక్కువ ఉపయోగపడుతుంది.